కొంతమంది తల్లులకి చెప్తూ ఉంటారు, పాలు బాగా ఎక్కువ వస్తున్నాయండి కానీ రాత్రిపూట రావట్లేదు, వీటిని నేను స్టోర్ చేయాలనుకున్నా, పొద్దున్న తీసిన పాలు స్టోర్ చేయాలనుకుంటున్నాను, అవి ఎట్లా స్టోర్ చేయాలన్నది క్వశ్చన్ వస్తుంది. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు వింటర్ సీజన్ లాంటి సీజన్లో అయితే తల్లి పాలు ఒకసారి తీసిన తర్వాత అది ఏదర్ పంపుతో తీసినా చేత్తో తీసినా బయట టెంపరేచర్లో వింటర్లో మాత్రం ఒక 4 అవర్స్ బయట ఉంచవచ్చు. అట్లా కాకుండా ఇంకా కొంచెం ఎక్కువసేపు స్టోర్ చేయాలనుకుంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టాల్సి ఉంటుంది. అది షెల్ఫ్లో పెట్టాలి, ఫ్రిడ్జ్ డోర్ కాకుండా షెల్ఫ్లో ప్రిఫర్ చేయాలి. వీలైతే టాప్ షెల్ఫ్ ప్రిఫర్ చేయండి. అక్కడ ఒక 8 గంటల వరకు దాచి ఉంచవచ్చు. ఒకవేళ ఇంకా ఎక్కువ వర్కింగ్ మదర్స్ కొంతమంది ఉంటారు, పొద్దున్న ఎక్స్ప్రెస్ చేసేసి రాత్రో సాయంత్రం ఎప్పుడు వస్తుంటారు, అట్లాంటి వాళ్ళు ఫ్రీజర్లోకి యూజ్ చేయొచ్చు. అది ఫ్రీజ్డ్ మిల్క్ అని ఉంటుంది. ఫ్రీజర్లో కనుక పెడితే -2 డిగ్రీస్ దగ్గర అక్కడ మనము ఆల్మోస్ట్ 24 అవర్స్ కూడా స్టోర్ చేయొచ్చండి. సో 24 అవర్స్ స్టోర్ చేసిన మిల్క్ లేదా ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసిన మిల్క్ని మళ్ళీ మనం రూమ్ టెంపరేచర్లోకి తీసుకొచ్చే బిడ్డకి పాలు అన్నది పట్టియాలి. సో రూమ్ టెంపరేచర్కి తీసుకురావడానికి ఒక చిన్న ప్రొసీజర్ ఉంటుంది. వేడి నీళ్ళని కొంచెం ఒక పెద్ద బౌల్లో వేసుకొని ఆ బౌల్లో ఆ పాలని స్టోర్ చేసిన బాటిల్ కానీ ప్యాకెట్ని కానీ అందులో పెట్టాల్సి వస్తుంది. డైరెక్ట్గా తల్లి పాలు అన్నది స్టవ్ మీద హీట్ చేయకూడదు. అట్లా చేస్తే మెల్లమెల్లగా అది రూమ్ టెంపరేచర్లోకి వస్తుంది. రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత బిడ్డకి పాలు అన్నది పట్టించాలి.